చాలా కష్టపడతాం. నేను ఎంతో మందిని కలిసిన ఆరోగ్యం బాగాలేదమ్మా బాగాలేదమ్మా చేర్చుకోలేకుండామమ్మా అని. మీరు ఒకరా కొంచెంసేపు ఆగించాలి. జగనన్న వస్తే ఏం చెప్పినారు? ఆరోగ్యశ్రీ కింద 1000 రూపాయలకు మించి ఏం ఖర్చు అయినా సరే ఆరోగ్యానికి ప్రభుత్వమే భరిస్తుంది. ఆరోగ్యశ్రీ కార్డు మనం ఉత్త ఆంధ్ర రాష్ట్రంలో కాదు, కర్ణాటకకు పో, తమిళనాడుకు పో, మహారాష్ట్రకు పో, అంటే బెంగళూరులో చూపించుకో, మెడ్రాస్లో చూపించుకో, ముంబైలో చూపించుకో, ఎక్కడ చూపించుకున్నా మనకు 1000 రూపాయల పైన ఏం ఖర్చు అయినా ప్రభుత్వమే భరిస్తుంది ఆరోగ్యశ్రీ కింద. నాలుగోది మనం అనుకున్నాం ఆడోళ్లకు కొంచెం ఆర్థిక స్వాతంత్రం. మనం ప్రతిదానికి ఇంకొకరిని డబ్బులు అడగకుండా మనకు మన స్వాతంత్రం ఉంటే బాగుంటుంది అనుకుంటాం కదా, అవునా కాదమ్మా? డ్వాక్రా వాళ్ళందరూ మనం అదే కదా అనుకుండేది, అందుకనే కదా మనం పొదుపు సంఘాల్లో చేరేది. రవణ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసినాడు, మీకు రుణాలు మాఫీ చేస్తాడన్నాడు. మాఫీ చేసినాడా? మాఫీ చేసినాడా? మాఫీ చేయలే, మాఫీ చేయలే. దాని మీద వడ్డీలు పెరిగిపోయినాయి. 14 నుండి వడ్డీ రూపాయి పెట్టలే, ఆ వడ్డీలన్నీ పెరిగి పెరిగి ఇప్పుడు అన్నీ పెరిగిపోయినాయి, వడ్డీలు పెరిగినాయి. జగనన్న ఏం చెప్పినాడు? ఎన్నికల రోజుకు అంటే ఏప్రిల్ 11వ తారీఖు పొదుపు సంఘాల రుణాలన్నీ ఎంతైతే ఉంటాయో వాటన్నింటినీ 4 దఫాలలో మొత్తము మాఫీ చేస్తామన్నారు. జగనన్న మాట ఇస్తే నమ్మచ్చా మనము? జగనన్న మాట ఇస్తే నమ్మచ్చా? chandrababu మాట నమ్మచ్చా? నమ్మకూడదు, నమ్మలేము, మోసం చేస్తాడు ఆయన. జగనన్న ఎప్పుడు మహిళల పక్షపాతి. ఆడోళ్ళు ఇంట్లో కష్టపడకూడదని ఎప్పుడు మా మామ చెప్తా ఉండేటోళ్ళు, ఆడోళ్ళు సంతోషంగా ఉండాలా ఇంట్లో ఎప్పుడు అని. జగన్ సార్ ఏం చెప్పినాడు? అందుకనే ఇల్లు కట్టించడమే కాకుండా ఇల్లు రిజిస్ట్రేషన్ ఎవరి పేరుతో పెట్టిస్తారన్నాడు? ఆడోళ్ల పేరుతోనే, ఆడోళ్ల పేరుతోనే ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇంతవరకు మనకు పట్టాలు ఇచ్చినారా? మన ఇళ్ళకు మనకు పట్టాలు ఇచ్చినారా? జగనన్న మన ఇళ్ళకు మనకే పట్టాలు ఇస్తానన్నాడు. ఆ పట్టాలు తీసుకొని మనం అవసరమైతే బ్యాంకులకు పోయి లోన్ పెట్టుకొని లోన్ తెచ్చుకోవచ్చు. అది మొదటిది. రెండోది, మన పిల్లలకు చదువు కావాలనుకుంటాం కదా మనమంతా, అనుకుంటాం కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఫీజు రియంబర్స్మెంట్ ఏమన్నా వచ్చిందా? ఫీజు మనం పిల్లల్ని పెద్ద చదువులకు పంపాలంటే ఏం చేస్తున్నాం? మనము అప్పులు చేసుకుంటున్నాం, కష్టపడుతున్నాం, ఆస్తులు అమ్ముకుంటున్నాం, అవునా కాదా? కష్టపడుతున్నాం కదా. జగన్ సార్ ఏం చెప్పినాడు మా మనకు? జగన్ సార్ ఏం చెప్పినాడు మనకు? కేజీ నుండి పీజీ వరకు పిల్లలకయ్యే చదువులకయ్యే ఖర్చు ఎంత ఖర్చు అయినా సరే మీరు చదివి.
హోల్సేల్ తెచ్చుకుంటాము ఇక్కడ కంతులు కానీ మాట్లాడుకుంటాం.
వెనక్కి.
దండ తీసుకో.
ఒకటి జగన్ సార్కు, ఒకటి అవినాష్ సార్కు.
రెండు ఓట్లు వేయాలమ్మా.
అంతే.
మనకు
నాకు తెలుసు.
లేమ్మా నువ్వు.
కాదు, వీళ్ళు ఓటు చెక్ చేస్తారు కదా, చెక్ చేపి
వద్దు మా పూలు వేయొద్దని.
అందరూ పోయి ఓటేయాలమ్మా.
రెండు ఓట్లు ఉంటాయమ్మా.
ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయలేమా? ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు వేయాలమ్మా, ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలనా? రెండు గుర్తుకు వేస్తాము. ఒక్కొక్కరికి రెండు రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలి తాత.
మేమంతా మిడ్ డే మీల్స్
రెండు ఓట్లు ఇస్తారు తాత, రెండు ఫ్యాన్
సార్, మేము మిడ్ డే మీల్స్
మరి మీకేం అందరినీ పిలుచుకొని పోయి ఓట్లు వేయించలేదు.
అంతా మేమంతా ఇక్కడే మా అందరం మేము
వేరే ఊర్లలో మన వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళందరినీ ఫోన్లు చేయించాలా?
అందరికీ చెప్పినామా. పల్లెలు ప్రతి ఒక్క పల్లె ఉన్నాయమ్మా. మన డిస్ట్రిక్ట్ అంతా మన మిడ్ డే మీల్స్ వాళ్ళంతా వైసీపీ తరపునే మా ఉండేది అన్ని. దాంట్లో మేమే మా ఆర్గనైజేషన్ అధ్యక్షురాలుగా మేమే ఉండేది మిడ్ డే మీల్స్ దానికి.
ఇచ్చటన్ని ఏమి ఇబ్బందులు ఉండవు, ఖచ్చితంగా చెప్పగలను.
అదే మా అందుకని ఇప్పుడు అంతా వైసీపీకి చెప్పినామా మేము. మొత్తం అంతా లెక్కల పల్లెలు కూడా ఆచివెల్లి కానీ అన్ని పల్లెలు మన తొండూరు కానీ అన్ని మన ఏమో వేములవాడ కానీ లేదు లేదు అన్ని
బాగా చేయించుకోండి.
మన వాళ్ళు ఫోటోగ్రాఫర్లా?
చాలా సంతోషం.
దయమయుడు కైలాసవాసుడు.
ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలవా?
బాగున్నాను.
అవు అవు, బాగుండమ్మా.
బాగున్నా కదా. సరే, చిన్నప్పటి నుంచి చూసినా ఇప్పుడు
ఉమ్.
ఇల్లు లేదు, ఏం లేదు, అనాథ పిల్లలు.
అది ఇల్లు చేపిద్దాం లేవా, ఇల్లు చేపిద్దాంలే. సారు అధికారం లేక వచ్చినాక నువ్వు నా దగ్గరికి రా, ఇంటికాడికి రా.
నేను
నా దగ్గరికైనా డాక్టర్ అమ్మ దగ్గరికైనా పో.
అమ్మ దగ్గరికి అమ్మే బాగా చూస్తాను, ఇంకా ఉన్నావా నువ్వు అంటారు నన్ను.
అవును, చెప్పు. కాదు, సరే అమ్మ దగ్గరికి పోయి చెప్పు, ఇట్లా ఇల్లు లేదమ్మా నాకు ఇల్లు కావాలా అని చెప్పు.
ఇంకా ఉన్నావా అంటారమ్మ.
ఎవరికైనా చెప్పి చేపిస్తుంది అమ్మనే.
అమ్మ
నేనున్నప్పుడు నా దగ్గరికైనా రా. పోయిస్తావా?
ఉందా?
పోయిస్తావా? పోయిస్తావా?
ఒక సద్దలం ఎత్తుకొని కూలగడ్డ కాడికి అమ్మగట్లని కూడా ఆ పిల్లలు ఎత్తుకొని పోయినావా అని అమ్మ నా పిల్లలు ఎత్తుకొని పోయినా అంటే ఒక్కొక్కరు అంటే 10 రూపాయలు అడిగితే నా బిడ్డ నమ్మకట్టుకుంటున్నా ఒక్కొక్కరు ఎట్లా.
పోయిస్తావా? ఎవరు లేదు. నమస్తే వా. కూరగాయలు అమ్ముకుంటాను. అది పెన్షన్ ఏమన్నా వస్తుందా? ఎక్కడ ఉంటాండవు? ఒకదానివే ఉంటావా? ఒకదానివే ఉంటావా? ఉండారా? పోయేస్తావా? నేను చెప్తాలే. నేను మాత్రలు నెల నెల మాత్రలు కావాలనా? నెల నేను ఎవరితోనో చెప్పి కొనిపిస్తాలే. చెప్తాలే, నువ్వు అడిగినావని చెప్తాలేవా? నువ్వు అడిగినావని చెప్తాలేవా?
ఆడనే మీ ఇంటికాడనే ఉండింది నేను.
చెప్తాలేవా? నేను మీరు అడిగినారని చెప్తాలే.
జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్, జోహార్ వైఎస్ఆర్, జోహార్, జోహార్ వైఎస్ఆర్, జోహార్. జగన్మోహన్ రెడ్డి గారు.